Hi friends, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. మా పిల్లలు ఇద్దరు లక్కీ జున్ను హాయ్ చెప్పండి.
హాయ్.
ఈరోజు మీ ముందుకి ఒక చిన్న వీడియోతో వచ్చినాము. ఆ వీడియో ఏంటో చెప్పాలంటే మీరు అందరూ వీడియోకి ఫస్ట్ లైక్ చేయండి, అలాగే subscribe కూడా చేసుకోండి. బయట అయితే మస్తు వాన పడుతుంది మా ఇంటికాడ, మరి మీ ఇంటికాడ పడుతుందా లేదా? సో ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్ములు చిన్న గల్ల డబ్బా అయితే ఇలా మనీ అన్నీ జమ చేసింది. ఇప్పుడు ఇండ్ల నుంచి ఇళ్ళకి అన్నీ ట్రాన్స్ఫర్ చేస్తుందంట. ఇది ఎప్పటి నుంచో వలగొడదాం వలగొడదాం అని ఉగాది నుంచి అంటుంది. నేను వద్దు అని చెప్పి ఆపుకుంటూ వచ్చిన. ఇప్పుడు ఇంట్లో అన్నీ ఇస్తుంది. మా జున్నుది కూడా ఉండే, కానీ అన్నీ కొనుక్కొని తినేసింది. జున్ను కొనుక్కున్నావు కదా నువ్వు అన్నీ కదా జున్ను? నీ డబ్బా ఏదిరా? నీ డబ్బా ఏది మళ్ళా?
ఇది
అది అక్క డబ్బా, నీ డబ్బా ఆడ దాచిపెట్టిన ఆడుంది డబ్బా, బెడ్రూమ్లోని డబ్బా. సరే నేను ఇస్తా, వేసుకో సరేనా?
ట్వంటీ రూపీస్ ట్వంటీ పర్లేదు.
సరే ఇప్పుడు ఇందులో ఎన్ని ఉన్నాయో చూద్దాం. వాళ్ళగొట్టి సరే మెల్లగా మమ్మీ, మెల్లగా ఇట్లా ఇట్లా గల్ల పట్టుకో మమ్మీ, నువ్వు గల్ల పట్టుకో.
నేను అలా కొడతా. ఇట్లయితే చాలా
ఇటు జరగండి, ఇటు కొంచెం ఇటు జరుగు జున్ను, కొంచెం ఇటు జరుగు.
ఇక్కడదే
ఆగండి ఆగండి, ఆ పట్టుకోండి తీరాదు మమ్మీ. ఇక్కడ చూడు జున్ను లక్కీ. స్టార్ట్ ఇప్పుడు. వన్ టూ త్రీ, మెల్లగా మెల్లగా మెల్లగా, పగలలే పగలలే, మెల్లగా. ఓ పలుకుతలే. ఇప్పుడు జున్ను ఒకసారి, ఇప్పుడు జున్ను ఒకసారి. అబ్బా పాపం కదా, అట్లా చెయ్యొద్దు. నువ్వు ఐదు సార్లు వాళ్ళు కొట్టినావు వాళ్ళ. ఇప్పుడు జున్ను ఒకసారి వేస్తారు.
Three times.
Four. ఇప్పుడు ఒకసారి జున్నుకి చూద్దాం.
నువ్వు గట్టిగా అలా కొట్టినావంటే చూడు, నువ్వు అలా కొడితే గట్టిగా.
కానివ్వండి కానివ్వండి, ఆగు మమ్మీ. ఆ వన్ టూ త్రీ, ఆగు కానివ్వండి కానివ్వండి.
లేదు,
సరే జున్ను మెల్లగా జున్ను. ఇప్పుడు నేను చేయాలా? నేను వాళ్ళ కొట్టాలా మమ్మీ? నేను వాళ్ళ కొడతా మీ ఇద్దరు మధ్యలో ఎవ్వరొద్దు.
నాది నాది.
సరే కానీ మా దబ్బున కానీ దబ్బున కానీ మెల్లగా మెల్లగా మెల్లగానే. అయ్యా పగలతలే
నేను ఇట్లా వలగొడతా.
జున్ను అట్లా వద్దు, నేను వల్ల కొడితే ఇక్కడ జున్ను మంచిగా అయితే ఎవ్వరికి అయితే లేదు.
వలగొట్టు.
ఇక నేను వల్ల కొడతా.
మా అమ్మ అయితే కలబడుతుంది, మంచిగా వలగొడుతుంది. చిన్నప్పుడు తవ చేసుకుంటుంది.
అది చూసినావా, ఒక్కటే దెబ్బకి పచ్చడి పచ్చడి అయింది. ఇప్పుడు ఇవన్నీ పైసలు. ఓ మమ్మీ గిన్ని కానమునే మమ్మీ దగ్గర. అమ్మో జున్ను జున్ను ఇన్ని కానమునే అక్క దగ్గర పైసలు.
మరి ఏమనుకున్నావు?
సరే కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఇవ ఇది గల్ల అయితే పలగొట్టు.
ఎన్ని ఉన్నాయి అన్నీ చూద్దాము. ఇది ఒక టెన్ తీసుకో, టెన్ ట్వంటీ,
టెన్ twenty forty thirty twenty thirty.
ఇగో thirty, twenty thirty
Twenty thirty T
Forty forty fifty sixty seventy eighty
T T fifty seventy T ninety T
ninety hundred one twenty one twenty.
గిది
Ego one twenty ఆగు mummy, one twenty, one thirty, one forty, one fifty, one fifty ఆగు, one fifty, one sixty, one sixty, one seventy,
T one sixty one eighty
one seventy అయినాయి.
one eighty
One eighty, one eighty four, నూట ఎనభై నాలుగు రూపాయలు ఉన్నాయి.
one ninety.
నూట ఎనభై నాలుగు. జున్ను మమ్మీ వద్దు, అది చెయ్యొద్దు. నూట ఎనభై నాలుగు. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేసుకోవాలి.
ఇందులో మనీ.
ఇది మొత్తం నింపాలి అమ్ములు, సరేనా? ఇట్లనే మంచిదానే మస్తు నింపినావు అన్నీ, వెరీ గుడ్. అన్నీ ఒక్కొక్కటి అలా వేసాయి అమ్ములు ఇక.
వేయండి, కొట్లాడకుండా మంచిగా మెల్లగా వేయండి. వేయండి, ఏం కాదు మమ్మీ. మొత్తం ఎంత ఉన్నాయి? వన్ ఎయిటీ ఫోర్, మొత్తం వన్ ఎయిటీ ఫోర్ ఉన్నాయి. వేసినా నీకు రాకపోతే నేను వేస్తా, నోట్లు మటుకు చింపొద్దు. అది మొత్తం నింపేసాను, మస్తు పైసలు అవుతాయి. ఫైవ్ హండ్రెడ్ దాకా కావాలా. బాయ్ వాన పడడేమో కానీ అంతా ఉడకపోస్తున్నది, అంతా ఏమో స్మెల్ వస్తున్నది. కడుపులో తెచ్చుకురా నాయన. సరే అయిపోయిందా? జున్ను అల్ల చేపుతుంది, గల్ల తీసుకురా. తీసుకొని గల్ల చూపి పట్టుకో, ఇట్లా పట్టుకో మమ్మీ. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నాకు బాయ్ చెప్పు, చెప్పు నాకు. అబ్బో.
సరే, బాయ్ బాయ్.